గారు అంటే మరి సార్ కూడా ఆరోగ్యమైన టిప్స్ చెప్తూ మరి ముందుకు వెళ్తున్నారు. వారు మరి 41 సంవత్సరాలు సుదీర్ఘంగా ఈ వ్యాయామ విద్య అధ్యాపకునిగా సేవలు అందించినందుకు మనందరి తరపున మరొకసారి మరి గట్టిగా చప్పట్లు అమ్మ. Yes, 1 2 3, 1 2 3, 1 2 3. Yes, 1 2 3, 1 2 3, 1 2 3. Yes. అలాగే మరి ముందుగా మరి ఈ కళాశాలలో సుదీర్ఘంగా విధులు నిర్వహించి రిటైర్మెంట్ అవుతున్నటువంటి గంగాధర్ సాబ్ దంపతులను మరి వారు సన్మానిస్తూ ఉన్నారు. మేడం గారు, మరి కనక మహాలక్ష్మి మేడం గారు సన్మానిస్తూ ఉన్నారు. అదేవిధంగా వారి యొక్క సహచర బృందం అందరు కూడా, లెక్చరర్స్ అందరు కూడా. సార్, అబ్దుల్లా భాయ్ కిధర్ है? आप है ना? Yes sir, thank you. అదేవిధంగా షకీల్ భాయ్, మేడం గారు, ఇర్ఫానా మేడం గారు కూడా మరి మేడం గారిని సన్మానిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మీ క్లాప్స్ ఒకసారి గట్టిగా, మళ్ళీ ఒకసారి. ఎస్ గర్ల్స్, ఓకేనా? నాకు తెలిసి మరి సార్ వచ్చిన తర్వాత నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇందులో మరి జమ్మూ కాశ్మీర్కి వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నారా? గర్ల్స్, జమ్మూ కాశ్మీర్కి వచ్చినటువంటి విద్యార్థులు. ఓకే, మరి వాళ్ళు డిగ్రీ చేస్తున్నట్టున్నారు. ఓకే అమ్మ, అదేవిధంగా మరి ఈరోజు మరి నేషనల్లో